అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము, ప్రతి దినము మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాము. నేటి దినాన మన వాక్య ధ్యానము ఆది కాండము పద్నాలుగో అధ్యాయము ఇరవయో వచనం నుండి నేను చదువుతాను. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలోనూ ఇతనికి పదియో వంతు ఇచ్చెను. సొదొమ రాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని అబ్రహాముతో చెప్పగా, అబ్రహాము నేనే అబ్రహామును ధనవంతునిగా చేసితినని నీవు చెప్పుకున్నట్లు ఒక నూలు పోగైనను చెప్పులు వారినైనను నీ వాటిలో ఏది అయినను తీసుకొనక తీసుకొననని ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయిన సర్వోన్నతుడగు దేవుడైన యెహోవా ఎదుట చేయి ఎత్తి ప్రమాణం చేయుచున్నాననెను. అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చి వచ్చిన ఆనేరు, ఎష్కోలు, మమ్రే అని వారికి ఏ భాగము రావాలో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకొనమని తీసుకొనమని తీసుకొననిమ్మని సొదొమ రాజుతో చెప్పాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు ఇంత వాక్యాన్ని చదువుతున్నాము అంటే ప్రతిదీ కూడా అర్థం అవ్వాలి. కొంతమంది దేవుని వాక్యంలో ఉందా లేదా, ఈ మాటలు ఇక్కడ ఈ మాట చెప్పారు కదా అని చూస్తారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఉండే ఉంటుందిలే, ఉండకుండా ఏమవుతుంది, చెప్పారు కదా అని అనుకుంటారు. అందుకే వాక్యంలో ఉన్న ఆ మాటలన్నీ కూడా చదవడం జరుగుతూ ఉంది. హల్లెలూయా. ఇక్కడ ప ఇక్కడున్న పరిస్థితి ఏంటి అంటే, మనం గతంలో ధ్యానించాం సొదొమ పట్టణం గురించి, సొదొమ గొమొర్రాల పట్టణం గురించి. దానికి ముందు నలుగురు రాజుల చేతికి సొదొమ పట్టణాన్ని, గొమొర్రా పట్టణాన్ని అప్పగించారని చెప్పాను. ఈ పద్నాలుగో అధ్యాయంలో ఈ మాటలన్నీ కూడా ఉంటాయి. అయితే అబ్రహాము గారు వెళ్ళి యుద్ధము చేసి మూడు వందల మంది తన పరివారం తీసుకొని వెళ్ళి వారితో యుద్ధము చేసి తిరిగి వచ్చినప్పుడు అక్కడ షాలేము రాజు ఉంటారు. ఆ షాలేము రాజుకి అతను రొట్టి మెల్కీసెదెకు ఆ రొట్టెయు ద్రాక్షారసమును ఆ యొక్క అబ్రహాముకి ఇచ్చినప్పుడు అబ్రహాము అతనికి దశమ భాగము తీసి ఇస్తారు. ఇచ్చిన తరువాత ఆ తరువాత ఏమవుతుందంటే సొదొమ రాజు దగ్గరికి వచ్చి ఆ యొక్క ఆస్తిని, ఆ యొక్క సమస్తాన్ని పట్టుకుపోయిన ఆ శత్రువు రాజు నుంచి తీసుకొచ్చి ఇచ్చిన దాన్ని ఇచ్చినప్పుడు సొదొమ రాజు ఏమంటాడంటే, జనాలు నాకు ఇచ్చే ఆస్తినంతా నువ్వు తీసుకో అంటాడు. ఆస్తి అంటే వాళ్ళు ఖజానాను కొల్లగొట్టి అక్కడున్న ధనము, వజ్రాలు, వైడూర్యాలు, రాసులు, బంగారం ఇవన్నిటినీ కూడా పట్టుకుపోతారు. అవన్నీ నువ్వు తీసుకో అబ్రహాం, ఈ ప్రజలు మాత్రం నాకు ఇచ్చని సొదొమ రాజు చెప్పినప్పుడు అక్కడ అబ్రహాము గారు ఇస్తున్న సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యమో చూడండి.
నీ దాంట్లోంచి ఒక్క నూలి పోగైనను ఒక జత చెప్పులైనను నేను తీసుకోను. ఎందుకు తీసుకోను అంటే నన్ను ఆస్తికి కర్తగా చేసింది నీవే అని చెప్పి రానున్న దినాల్లో నువ్వు చెప్పుకుంటావు. కనుక నీ దగ్గర నుంచి నాకు ఏమీ కూడా వద్దు, నేను దేవుని పేరట ఆనపెడుతున్నానని చెయ్యి పెట్టి చెయ్యి ఎత్తి ఆ వద్దని చెప్పి దేవుని నామంలో, యెహోవా నామంలో అతనికి అతనిది అప్పగించేస్తారు. అయితే నాతో వచ్చిన ఈ పడుచు వారికి ఏదైతే వారికి రావలసి ఉన్నదో వారికి అది ఇచ్చేయండి. హల్లెలూయా. అంటే తాను తీసుకోలేదు కానీ తనతో వచ్చిన వంటి వారు, మరి తన మాటను నమ్ముకొని వచ్చిన వంటి వారు తనకి ఇవ్వాలి కనుక అది వారికి ఇవ్వండి అని చెప్తారు. ఆ మాటనే రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో చూడండి. అదే అసలు వాక్యం అక్కడి నుంచి చెప్దాం అనుకున్నాను, కానీ మరి ఎందుకో ఇలా వెళ్ళింది. రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో ఇక్కడ పౌలు గారు రోమా సంఘానికి చెప్తా ఉన్నారు. ఏమని అంటే నేను చదువుతాను చూడండి. నాలుగో అధ్యాయం మూడో వచనం. లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. చూసారా ఏమని చెప్తున్నారు? హల్లెలూయా. పని చేయని వానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. ఇక్కడ వీరు పని చేసి వచ్చారు. ఏంటి? శత్రు రాజుతో యుద్ధము చేసి, అంటే సొదొమ రాజుతో అబ్రహాము వీళ్ళకి ఇమ్మని ఎందుకు చెప్పారంటే వాళ్ళు పని చేశారు, అక్కడ యుద్ధంలో అబ్రహాముకి వారు సహాయం చేశారు. అందుకని వారికి ఎంత యుద్ధాన్ని జయించి ఒక సైనికుడు వస్తే ఆ సైనికుడికి ఎంత ఇస్తారో అంతా వాళ్ళకి ఇవ్వండి, నాకు మాత్రం వద్దు, నన్ను ఆశీర్వదించింది నా దేవుడే. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం. హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది ఇలాంటి మాటలు వింటూ ఉన్నప్పుడు. ఎందుకంటే అతనికున్న త్యాగము, దేవునికి రావలసిన మహిమ, దేవునికి చెందవలసిన ఘనత ఏ మనుషునికి ఇవ్వటానికి అబ్రహాము గారు ఇష్టపడలేదు. హల్లెలూయా. అలాగని తను కూడా తీసుకోలేదు. చాలామంది ఏం చేస్తారంటే దేవునికి రావలసిన ఘనత, దేవునికి రావలసిన మహిమ వారు దొంగిలిస్తూ ఉంటారు. దేవుడు ఎక్కడైనా ఆయన చూసి చూడనట్టుగా ఉంటారు, కానీ మహిమను దొంగిలించినప్పుడు మాత్రం ఆయన ఎట్టి పరిస్థితిలోనూ అది ఇష్టపడరు. హల్లెలూయా. ఇప్పుడు నేను దేవుని చేత ఆశీర్వదింపబడాలి కానీ నీ చేత నేను ఆశీర్వదింపబడకూడదు. ఇప్పుడు ఈ వజ్రాలు, ఈ వైడూర్యాలు, ఈ ధనము, ఈ కెంపులు, ఈ రాసులు, ఈ నగలు, ఈ డబ్బు, ఈ ధనం అంతా కూడా ఈ ఖజానా కొల్లగొట్టి పట్టుకుపోయిన ఆ ఖజానా అంతా కూడా నీకు తీసుకొచ్చిస్తే ఆ సొదొమ రాజు ఏం చెప్తాడు? అబ్రహాము యుద్ధం చేశాడు, నేను ఒక రూపాయి అందులో ముట్టుకోలేదు, మొత్తం అంతా అబ్రహాముకి ఇచ్చాను, అందుకే అబ్రహాము ధనవంతుడయ్యాడని చెప్తాడు. ఆ మాట నాకు ఎట్టి పరిస్థితిలోనూ వద్దు.
నేను ధనవంతుడయ్యానంటే, నేను అనేక జనములకు ఆశీర్వాదకరంగా ఉన్నాను అంటే అది నా దేవుని వలనే జరగాలి అని చెప్పి ఒక రూపాయి అయినా ముట్టుకోకుండా అతనికి ఇచ్చేశాడు. ఎవరైనా అలా వద్దంటారండి? ఎవరు కూడా వద్దనరు. అందుకే పదిహేనో వచనం పదిహేనో అధ్యాయంలో అంటాడు, ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్కు అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడమును, నీ బహుమానము అత్యధికమని చెప్పాను. హల్లెలూయా. దేవుడు ఎంతగా పొంగిపోయాడో చూడండి. వెంటనే దర్శనంలోనికి వచ్చేసాడు. నేనే నీ కేడము అబ్రహామా, నువ్వు భయపడకు, నీ బహుమానం అత్యధికము, అత్యధికంగా నీ బహుమానాన్ని నేను దీవించాను. అంటే దేవునికి మనిషి మహిమను చెల్లించినప్పుడు దేవుడు పొంగిపోయి, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో ఆ విషయంలో భయపడకు, నీ బహుమానం అత్యధికము, నీ బహుమానాన్ని ఇంకా అత్యధికము అంటే రెండంతలు కాదు, ఇంకా దాన్ని నేను ఎక్కువగా చేస్తానని దేవుడు అబ్రహాముని దర్శించి మాట్లాడుతూ ఉంటాడు. అందుకే దేవుని ప్రజలమైన మనము ఏ ఒక్కరి దగ్గర చెయ్యి చాచకూడదు. మన చెయ్యి మన ప్రభువు దగ్గర మాత్రమే చాచాలి. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుని అడిగినప్పుడు ఆయన అన్నాడు కదా, ఇందాక మనం నిన్న దినాన వాక్యంలో ధ్యానించాం, అడుగుడి మీకు ఇయ్యబడును అని. అలాగే ఆయన అడగమంటున్నాడు. ఇంకో దగ్గర ఉంటుంది మార్కు సువార్తలో, మీరు అడుగు వాటిని ఎల్లా పొందుకున్నామని నమ్మండి అంటున్నాడు. మీరు ఏదైతే నా సన్నిధిలో నా దగ్గర యాచించి అడుగుతున్నారో వాటన్నిటినీ మీరు పొందుకున్నారు, మీరు నమ్మండి అని చెప్తా ఉన్నారు. అందుకే దేవుని ప్రజలమైన మనం ప్రభువుని మాత్రమే అడగాలి. ఎవరి దగ్గర చెయ్యి చాచకూడదు. నువ్వు వేరే మనిషి దగ్గర చెయ్యి చాచి అడిగావా, దేవుడు నీకు ఏమీ ఇవ్వలేదని అర్థం. అయ్యా నాకు ఇది అవసరం, నాకు కావాలయ్యా, మీరు ఇస్తారా అయ్యా అని అడిగేవనుకో, ఆ అయ్యా అన్న పదం దేవునిది, ఆయన మన తండ్రి. అయ్యా అనగా తండ్రి కూడా. పూర్వకాలంలో పల్లెటూరులో అయ్యా అయ్యా అని పిలిచేవారు. ఇప్పుడు అయ్యా అయ్యా అని వేరే వారిని నువ్వు అడిగితే నీ తండ్రి నీ దేవుని మానేసి నువ్వు వేరే వారి దగ్గర నువ్వు యాచించావు. అదే అయ్యా నువ్వు నీ సన్నిధిలో నీ యొక్క మా రూములోనికి వెళ్ళి, నీ గదిలోనికి వెళ్ళి నువ్వు అయ్యా నాకు సహాయం చేయి అయ్యా అని నువ్వు దేవుణ్ణి అడిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన ద్వారాలు తెరుస్తారు, ఆయన ఆజ్ఞాపిస్తారు అంతే. ఏలియా ఏ ఏ విషయంలోనండి ఏలియాకి ఏది కొదువైంది? ఎక్కడ ఏది కూడా కొదువ అవ్వలేదు. ఊరంతా ఆ యొక్క దేశమంతా కూడా కరువుతో విలవిలలాడుతూ ఉంటే ఏలియాకి దేవుడు ఎవరి చేత పంపించారు? కాకి చేత రొట్టి, మాంసాన్ని, పౌష్టికమైన ఆహారాన్ని పంపించారు. సాదా సీదా అయిన ఆశ ఆహారాన్ని కాదు. అంతేకాకుండా ఎవరి చేత పంపించారంటే గతంలో మనం ధ్యానించాం, కాకి చేత, ఎత్తుకుపోయే కాకి చేత పంపించారు. అంటే ఇవ్వలేని కఠిన హృదయాలను మార్చి ఇచ్చేటట్టుగా చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీకు సహాయం చేసేటట్టుగా చేస్తాడు. నువ్వెవరిని అడగాలంటే దేవుని మాత్రమే అడగాలి. ఇక్కడ అబ్రహాం అంటున్నాడు, నాయన నీదేది నాకొద్దు, కానీ ఇదిగో ఈ పడుచు వారికి నీవు వారికి రావలసిందని. నేను చాలా విషయాలు అనుకునేదాన్ని. వాక్యం చదివేటప్పుడు అబ్రహాం తీసుకోలేదు, కానీ వాళ్ళకి ఎందుకు ఇప్పించాడు, వాళ్ళకి అబ్రహామే ఇవ్వచ్చు కదా, దేవుడు అబ్రహాం బహుమానం అత్యధికం చేశాడు కదా అని నేను అనుకుంటూ ఉండేదాన్ని. అలా వాక్యం చదవగా రోమాపత్రికలో ఉన్న వాక్యం, పనివాడు జీతానికి పాత్రుడే కానీ అది దానము కాదు అంటున్నాడు. పనివాడు జీతానికి అర్హుడు, అది దానము కాదు. ఇప్పుడు సొదొమ గొమొర్రా రాజు ఏమంటాడంటే, సొదొమ రాజు అబ్రహాము తీసుకోలేదు కానీ పనివారికి ఇప్పించారంటే ఎవరు దేని వలన ఇప్పించావని ఎవరైనా అడిగితే వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. అవును, యుద్ధానికి వెళ్ళి వచ్చారు, యుద్ధం చేశారు. ఒక సైనికుడు యుద్ధం చేసిన సైనికుడికి ఎంత జీతం రావాలో అంత జీతాన్ని నువ్వు ఇచ్చావని అనడానికి అవకాశం ఉంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియచేసిన మాటలు, నాకు ఇచ్చిన తలంపులు మాత్రమే నేను పంచుకుంటున్నాను. మీకు వాక్యం భిన్నంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక దగ్గర విన్నప్పుడు ఒకలా ఉంది, ఇక్కడ ఇంకొకలా ఉంది, ఇది భిన్నంగా ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు అందరితోనూ ఒకలాగా మాట్లాడరు. హల్లెలూయా. అలా మాట్లాడరు గనుకనే ఇన్ని సంవత్సరాలు బట్టి దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని మనం ఎందుకు ధ్యానిస్తున్నాం? ఒకరు చెబితే ఒకరు ఎందుకు వింటున్నారు అంటే దేవుడు మహాజ్ఞాని. లేకపోతే ఒకరికి ఒకరు లోబడరు. ఒకరితో ఒకలాగా ఆయన వాక్యాల విధానాన్ని తెలియచేస్తారు, మరొకరితో మరొకలాగా వాక్య విధానాన్ని తెలియచేస్తారు. వాక్యం ఒకటే, కానీ వాక్యంలో ఉన్న ఆ ఎత్తుపల్లాలు, లోతుపాతులు ఒక్కొక్కరితో ఒక్కొక్కరిలాగా మాట్లాడుతూ ఉంటారు ఆయన. అందుకే ఎవరిని వాక్యం విషయంలో మనము వారు అలా చెప్పారు, వీరు ఎలా చెప్పారు, ఇదేం బోధ అలా అని అనకూడదు. ఎందుకంటే వారికున్న జ్ఞానాన్ని బట్టి దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఒక పెద్ద బంగారపు కొండ దగ్గరికి వెళ్ళామండి. కొండను తవ్వి బంగారాన్ని తీసుకోమన్నారు. తీసుకోమనగానే మనం ఏం చేస్తాం, వెంటనే ఆ బంగారపు ఇప్పుడు ఎక్కడో వజ్రాలు దొరుకుతున్నాయని పనులు మానుకొని వెళ్ళి వజ్రాలు వెతుకుతూ ఉన్నారు. అది వేరు. అయితే ఈ యొక్క బంగారపు కొండ దగ్గరికి వెళ్ళి అంతా బంగారం అయి ఉంది, మీకు ఎంత కావలిస్తే అంత తీసుకోండి అంటే ఏం చేస్తాం, మెల్లిగా వెళ్ళి చిన్న మేకో సుత్తో పట్టుకొని వెళ్ళి టిక్కు టిక్కు అని కొడతామా, లేకపోతే గుణప పట్టుకెళ్ళి దాన్ని తవ్వేటప్పుడు మెల్లిమెల్లి గిలగిలగా మెల్లిమెల్లిగా తవ్వుతామా, లేకపోతే మన శక్తి పూర్ణంగా వేసి దాన్ని ఆ బంగారపు కొండను మనం చెక్కి ఆ పెచ్చుని తీసుకుంటామా చెప్పండి. అంటే అది బంగారం విలువైనది కనుక ఏం చేస్తామంటే మన శక్తి అంతా కూడా దాని మీద ఉపయోగించి ఆ యొక్క కొండను కొట్టి ఆ పెద్ద పెద్ద ముక్కలు వచ్చేలాగా ఆ ముక్కలను మనం తీసుకుంటాం. చిన్న చిన్నగా కొడితే చిన్న చిన్న ముక్కలు వస్తాయి, పెద్ద పెద్దగా ఆ తవ్వితే పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి ఆ యొక్క కొండని.
అలాగే దేవుని వాక్యం బంగారం. ఈ బంగారం అనే ఈ యొక్క దేవుని వాక్యాన్ని ఎంత మనం హృదయపూర్వకంగా మనసు పెట్టి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో, చదువుతామో, అంతగా అందులో ఉన్న విషయాలన్నీ కూడా మనకి బయలుపరచబడతాయి. పై పైగా చదువుకుంటూ వెళ్తే పై పైగా వెళ్తాయి. ఆ బంగారు కొండ దగ్గరికి వెళ్తే మనం అలా ఉంటామా? అందరూ మెల్లిమెల్లి కొట్టడానికి ప్ర ప్రయత్నిస్తారా? ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు, రాలేని వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు, శక్తి లేని వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ వారి శక్తి కొలది దాన్ని తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే అంత ఎక్కువ తెచ్చుకోవాలి, నేను బలపరచబడాలి. దేవుని వాక్యం కూడా అంతేనండి. మన కష్టంతో శ్రమతో విసుక్కోకుండా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే అందులో ఉన్న మర్మాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా తెలియచేస్తూ ఉంటారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా తెలియచేయకపోతే మనుషుల్లో ఏమొస్తుందంటే అసూయ వస్తుంది. నువ్వు చెప్పేదేంటి బైబిల్, నాకు తెలుసు బైబిల్, నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నేను ఎప్పటి నుంచి వాక్యాన్ని చదువుతున్నాను, నువ్వెప్పటి నుంచి ప్రారంభించావు వాక్యాన్ని చదవు, నాకు తెలుసులే, ఇప్పటికే అలాంటి అక్కడక్కడ వారి వారి హృదయాల్లో ఉన్నాయి అని ఏం చేస్తారంటే హెచ్చు తగ్గులు వచ్చేసి ఎవరు కూడా బైబిల్ వినడానికి ఇష్టపడరు. అందుకే ఆయన మహాజ్ఞాని. ఒక్కొక్కరిలోంచి ఒక్కొక్కలాగా మాట్లాడతారు కనుకనే ఒకరు చెబితే మరొకరు వినడానికి ఇష్టపడతారు. హల్లెలూయా. ఏమో ఈ చిన్నపిల్ల చెప్తుంది, ఈ చిన్నపిల్లలో ఏముందో, ఏమి దాగిందో, దేవుడు ఏం మాటలు పెట్టాడో అని చంటి బిడ్డ చెప్పిన దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటారు. మరి ఆ యొక్క అన్ని అనుభవించిన అనుభవపూర్వకులైన వంటి వారు పెద్దవారు చెప్పిన వారు అనుభవపూర్వకంతో అన్నీ చెప్తున్నారు, ఏం చెప్తారో, దేవుడు వారిలోంచి ఏం మాట్లాడతారో అని వింటారు. ఒక యవనస్తుడు బాగా దుడుకు మీద ఉంటూ దేవుని వాక్యాన్ని పట్టుకొని ఆ పౌరుషం మీద దేవుని వాక్యాన్ని చెప్తా ఉంటే ఈ యవనస్తుడు మంచి రోషం మీద ఉన్నాడు, ఈ రోషం నుంచి దేవుడు నాతో ఏం మాట్లాడతారని చెప్పి వింటారు. హల్లెలూయా. అందుకే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా మాట్లాడతారు. అందుకనే మన వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తూ ఉండాలి. చదివేటప్పుడు చదువుకోని వెళ్ళిపోకండి. నేను ఈ రోజంతా బైబిల్ చదివేశాను, ఒక రోజులో చదివేశాను, పది రోజుల్లో చదివేశాను, ఇరవై రోజుల్లో చదివేశాను, బైబిల్ గ్రంథం పూర్తి చేస్తాను నెల రోజుల్లో. వద్దు అలాంటి డిగ్రీలు. అలాంటి అలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఏమీ కూడా నీకు తెలియదు. నీకు అర్థం కాకపోతే అదే వచనాన్ని పదే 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 చదువు. ఎందుకంటే నేను అలాగే చదువుతాను. ఒక్క వచనం నాకు అర్థం అవ్వకపోతే మరలా దాన్ని చదువుతాను, మరలా అర్థం అవ్వకపోతే మరలా చదువుతాను దాన్ని, మరలా అర్థం అవ్వకపోతే మరలా చదువుతాను. ఎందుకంటే అందులో ఉన్న ఆ మాట నాకు అర్థం కావట్లేదు ప్రభువా, నాకు సహాయం చేయండి, ఈ మాట ఎందుకు ఇక్కడ రాయించారు తండ్రి, నాకు సహాయం చేయండి అంటే అప్పుడు హృదయంలో దేవుని వాక్యం తెలియచేయబడతా ఉంటుంది. హల్లెలూయా. అప్పుడు ఆ యొక్క ఆ విషయం ఎప్పుడైతే హృదయానికి సంతృప్తి అనిపిస్తుందో, ఆ వచ్చిన తలంపు, దేవుడు తెలియచేసిన ఆ తలంపు ఎప్పుడైతే హృదయంలో సంతృప్తి అనిపిస్తుందో, ఓహో ఇది సత్యము, ఇది దేవుని చిత్తమై ఉన్నదని దాన్ని గ్రహిస్తూ ఉంటారు. హల్లెలూయా. అందుకే వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తూ ఉండాలి.
ఇక్కడ అబ్రహాము గారు ఆ యొక్క పనివారికి ఇప్పించినప్పుడు ఎందుకు ఇలాగ ఇచ్చారు పనివారికి అని అనుకునేదాన్ని. అప్పుడు రోమాపత్రిక నాలుగో అధ్యాయంలోంచి దేవుని వాక్యాన్ని తెలియచేశారు. వారు పనివాడు జీతానికి అర్హుడు, అది దానము కాదు, అది జీతమే అని తెలియచేసినప్పుడు నిజమే కదా, ఒక సైనికుడు జీ ఒక యుద్ధానికి వెళ్ళినప్పుడు సైనికుడికి ఎంత జీతం ఇవ్వాలో అంత జీతం ఇవ్వాలి కదా అని చెప్పి ఆ జీతం అతను ఇప్పించాడు వాళ్ళని అడిగని అప్పుడు నాకు అర్థమయ్యింది. హల్లెలూయా. నువ్వు దేవుని పని చేస్తున్నావా? దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కొరకు నువ్వు బయలుదేరున్నావా? నువ్వు ప్రయాణం అవుతున్నావా? అయితే దేవుడు నీకు జీతాన్ని ఇచ్చే దేవుడు ఆయన. ఏంటి ఆ జీతం అంటే, మొదట్లో నీకు జీతం లేకపోవచ్చు, ఇబ్బందుల గుండా వెళ్ళొచ్చు, శ్రమల గుండా వెళ్ళొచ్చు, కానీ నీ బహుమానాన్ని ఆయన అత్యధికంగా చేస్తారు రానున్న దినాల్లో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవరి దగ్గర యాచిస్తున్నాం? ప్రభు దగ్గర యాచించాలి. అబ్రహాము గారు చూడండి, తనకున్న దాంట్లో పదవ భాగం ఇచ్చారు. ఆ రొట్టి ద్రాక్షారసం మెల్కీసెదెకు దగ్గర నుంచి తీసుకున్నారు, ఇచ్చారు. కానీ సొదొమరాజు ఇచ్చింది ఏది కూడా పుచ్చుకోలేదు. దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎంత పొంగిపోయాడో, ఎంత సంతోషించారో అబ్రహాము చెప్పిన మాటకి, ఎంత ఆనందించారో ఆయన. వెంటనే అబ్రహాముకి దర్శనమిచ్చేసి పదిహేనో అధ్యాయంలో, అబ్రహామా భయపడకు, నీ బహుమానం అత్యధికము. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. దేవుడే నీ బహుమానం అత్యధికం అంటే ఇంకా దానికి సంతోషించవలసిన విషయమే ఉంది. అంటే మనం అనుకుంటాం ఆస్తులు అంతస్తులు అనుకుంటాం, కానీ గర్భఫలమే లేని అబ్రహాముకి నాలుగు రకాల జనాంగం అతనిలోంచి వచ్చేలాగా అతని బహుమానాన్ని అత్యధికం చేసేసాడు దేవుడు. హల్లెలూయా. మనందరికీ తెలుసు, ఇస్సాకు క్రైస్తవులకు యూదులకు వారసుడైపోయాడు. ఆ తర్వాత ఆగరు సంతానం, ఆ తర్వాత కెతూరా సంతానం, వీళ్ళందరూ కూడా బహుమానాన్ని అత్యధికంగా దేవుడు ఆశీర్వదించేశాడు. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, నువ్వు భయపడకు అని అబ్రహాముని దేవుడు దీవించాడు. ఆ మాట నెరవేర్చడానికే వారి ఇల్లుని కూడా దర్శించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. దేవుని కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయండి. దేవుడు ఒక నరుని దర్శించడానికి దివిని విడిచిపెట్టేసి భూమికి వచ్చేసి ఆ భూమి మీద నరుడు పెట్టిన ఆతిథ్యాన్ని స్వీకరించాడంటే అబ్బా ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత సంతోషం. అతడు దేవుని మాట ఎంత తూచ తప్పకుండా చేశాడో దేవుడే అతని యొక్క భక్తికి, అంటే అతని యొక్క విశ్వాస జీవితానికి దేవుడే దిగొచ్చేశాడు.
అంత గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించారు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం దేవుని దగ్గర మాత్రమే యాచించాలి, దేవుని మాత్రమే అడగాలి. గతంలో ఒకసారి చెప్పాను, ఎందుకో మరలా పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. పనివాడు జీతానికి పాత్ర. నువ్వు దేవుని పని చేస్తే దేవుని దగ్గర నుంచి నువ్వు జీతం పొందుతావు, మనుషుల దగ్గర నుంచి వద్దు. ఎవరిని అడగకు. నా ఇల్లు గడవలేదండి, నా పిల్లలకు నడిపించుకోలేదండి, నా పిల్లలను పోష వద్దు. ఆ మాట ఎవరికి చెప్పకు. అలా చెప్తే దేవుడు ఎంతగానో దుఃఖపడతాడు. ఆ చెప్పేదేదో నువ్వు నీ నీ యొక్క రూమ్లో, నీ యొక్క గదిలో దేవునితో చెప్పు. ఎలా ప్రభా, నేను ఎలా జీవించాలి ప్రభా అని. అప్పుడు దేవుడు ద్వారాలు తెరుస్తారు. ఏ మనిషికి నీ వ్యక్తిగత జీవిత విషయంలో, అంటే నీ ఆర్థిక విషయంలో, నీ కుటుంబ విషయాల్లో ఏ మనిషికి చెప్పొద్దు, మౌనం వహించు. ఒక దగ్గర అంటాడు కదా అరవై కీర్తనలో, అరవై ఒకటో కీర్తనలో కావాలా, నేను దేవుని యందు నమ్మిక ఉంచి మౌనినైతిని. నీ నమ్మిక దేవుని దగ్గర ఉంచి మనుషుల ఎదుట నువ్వు మౌనమయ్యి ఉండు. దేవుని పాదాలు పట్టుకొని వేడుకు. ప్రభువుని అడిగి ప్రభు చిత్తాన్ని చేసిన వంటి వారు ఎవ్వరు కూడా దేనికి కూడా వారు ఇబ్బందులు పడినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఏలియాకి కాకుల చేత ఆహారాన్ని పంపించి మూడున్నర సంవత్సరాలు పోషించి ఏలియాలో ఉన్న భయాన్నంతటినీ తొలగించి ఏలియాకి ధైర్యం నిబ్బరాన్నిచ్చి ఏలియాని అగ్ని రథాలతో కొనుక్కోబడ్డాడు. దేవుని చిత్తం జరిగించినందుకు, రాజును ఎదుర్కొన్నందుకు, యెజెబెల్ రాణిని ఎదుర్కొని నిలబడినందుకు. ఇప్పుడు ఆ యెజెబెల్ రాణి స్థానంలో ఎవరున్నారు? అపవాది ఉన్నాడు. ప్రభు చిత్తమైతే ఏదో ఒక రోజున యెజెబెల్ గురించి మనం ధ్యానించవచ్చు. నా మనసులో ఉంది యెజెబెల్ గురించి చెప్పాలి అని, ఎందుకంటే ప్రకటన గ్రంథంలో కూడా ఈమె గురించి వ్రాయబడి ఉంది. కనుక దేవుడు ఆమె విషయంలో ఎంత వేదన చెందారు అన్నది, ఆమె ఎలాగా దేవుని ప్రజలకు విరుద్ధంగా నిలబడింది అన్నది ప్రభు చిత్తమైతే అది మనం ధ్యానించుకోవచ్చు. దేవుని చిత్తానుసారమైన వాక్యాలే కానీ స్వతహాగా ఆలోచించి స్వతహాగా చెప్పాలని చాతుర్యంగా మాట్లాడాలన్నది కాదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి అడుగుదాం. ఏ మనుషులని ఇస్తే, ప్రేమించి ఇస్తే, దేవుని సేవకుడిగా సేవకురాలుగా ఎవరైనా నిన్ను ప్రేమించి ఇస్తే తీసుకో, దాంట్లో తప్పు లేదు. నువ్వు అడగకుండా వారు ఇస్తే తీసుకోండి. అది దేవుడు వారి హృదయం తెరిపించి వారి చేత ఇప్పించారు. అది దేవుని సహాయంగా నువ్వు భావించు. ఇస్తున్న వ్యక్తి కూడా నేను దేవుని బట్టి ఇస్తున్నానన్న ఒక హృదయంతో వారు ఇచ్చినప్పుడు ఇచ్చేవారు ఆశీర్వదించబడతారు, తీసుకున్న వారు ఆశీర్వదించబడతారు. ఇచ్చేవారు ఆ వ్యక్తికి నేను ఇచ్చాను, నన్ను అడిగారు, నేను ఇచ్చాను అని వీళ్ళు సొనుక్కొని గొనుక్కొని ఇచ్చి తీసుకునే వాళ్ళు ఫలానా వాళ్ళు అడుగుతాను చేస్తాను అని అనుకుంటే అది కాదు. మీరు అనుకోవచ్చు మా శ్రమలు మా కష్టాలు మీకేం తెలుసు, మీకు అన్ని విధాలా వెళ్ళిపోతుంది కదా అని. అందరిమీ అలాంటి కష్టాలు పడి వచ్చినటువంటి వారే. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారిని మొదట దేవుడు కష్టాల్లోనికి శ్రమల్లోనికి నడిపించుకున్న ఆయన గ్రంథాన్ని చేతికి ఎవరు బోధించమని.
ఆయన ప్రజలను, ఆయన సంఘాన్ని అప్పగించరు. ఆయన గ్రంథాన్ని చేతికిచ్చి ప్రజలకు వివరించమని ఇచ్చారు అంటే వారు దానికి ముందు ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు పొంది ఉంటారో ఒకసారి ఆలోచించి. అవన్నీ దాటుకుని దాటుకుని వచ్చే కొలది దేవుడు వారిని అంచెలంచెలుగా దీవిస్తారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ అబ్రహాము గారు సొదొమ రాజు యొక్క ఆ యొక్క ఆస్తిని, పిల్లల్ని, ఆ స్త్రీలను అందరినీ తీసుకొచ్చి అతనికి అప్పగించారు. అతను ఇచ్చినప్పుడు నాకొద్దు అని దాన్ని త్రోసిపుచ్చాడు. ఆ ఆస్తి, ఆ ధనము అతని దగ్గరికి వస్తూ ఉంటే నాకొద్దు, ఈ ఘనత నా ప్రభువునికి చెల్లాలి, ఈ మహిమ నా ప్రభువునికి వెళ్ళాలని దేవునికి మహిమపరుస్తూ దాన్ని త్రోసిపుచ్చాడు. కనుక మనం కూడా దేవుని నామాన్ని మహిమపరిచేలాగా ఉండాలి, కానీ ఏ ఒక్కరిని దగ్గర యాచించేటట్టుగా ఉండకూడదు. కనుక ప్రతి విషయంలో ప్రభు వైపు చూద్దాం, దేవుని దగ్గర చెయ్యి చాచుదాం, దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు ఎప్పుడు నిన్ను ఒంటిగా ఒంటరిగా నిలబెట్టడు. దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవుని దగ్గర చేయి చాచుతున్నావు కనుక దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదించి నీ బహుమానాన్ని అత్యధికం చేసి అనేకులకి ఇచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెట్టి బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించిన కాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ఆయన. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించేలాగున సహాయం దయచేయండి. ఏ సేవకులు వేదన చెందుతున్నారో, ఏ దైవ బిడ్డలు బాధపడుతున్నారో వారి ఎదుటి దగ్గర ఎదుటి వారి దగ్గర అడిగారేమో ప్రభువా, దయతో క్షమించండి నాయన. వారికి మీరు త్వరగా సహాయాన్ని అందించి వారిని ఆర్థికంగా ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించి దేవా ఈ వాక్యానుసారంగా నడుచుకుంటున్న మమ్మల్ని అందరినీ బలపరిచి దీవించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.